శ్రీకాకుళం జిల్లా సాలిహుండంలో గత కొన్ని శతాబ్దాలుగా అయితే ఇక్కడ స్వామివారిని అయితే పూజించుకుంటారు. అయితే భీష్మ ఏకాదశి రోజు స్వామివారికి అయితే పూర్తిగా కూడా ఇక్కడ ఈ యొక్క పండగ వాతావరణం అయితే ఏర్పడుతుంది. భీష్మ ఏకాదశి రోజు అయితే కోరికలు తీరటం కోసం అయితే ఇక్కడ అరటిగెలలు అయితే కూడా ఒక భక్తులు కడుతుంటారు. అయితే ఇక్కడ పెద్ద నమ్మకం, స్వామివారు 5వ శతాబ్దం నుంచి శాలివాహన రాజులు అయితే ఇక్కడ స్వామివారిని అయితే ప్రతిష్ఠించి స్వామివారిని అయితే రుక్మిణి సమేత స్వామివారిని అయితే పూజలు చేస్తుంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే చూసుకుంటే ఇక్కడ స్వామివారి తాలూకా ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా ఇక్కడ ఎవరైతే ఈ యొక్క సాలిహుండంలో ఈ స్వామివారి అయితే ఫౌండర్స్ పూర్వం నుంచి కూడా వారి కుటుంబ సభ్యులే ఉన్నారు. వారు అయితే అడిగి తెలుసుకుందాం అసలు స్వామివారి విశిష్టత ఏంటి, వారి పూర్వీకులు ఎప్పుడు స్వామివారిని ఎప్పటి నుంచి కొలుస్తున్నారు. సార్ చెప్పండి, అసలు స్వామివారిని ఎప్పటి నుంచి మీ పూర్వీకులు కొలుస్తున్నారు, స్వామివారి విశిష్టత ఏంటి, ఇంత శిఖరం
అంటే అటు సింహాద్రి అప్పన్న అంత ఎత్తులో ఈయన ఉండడం కూడా ఒక విశిష్టతగా చెప్పుకుంటారు. అయితే అసలు ఏంటి, అసలు పూర్వం నుంచి కూడా మీరు ఎలా కొలిచారు, అసలు స్వామివారిని మీ కులదైవం ఎలా అయింది?
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఇది ఈ దేవాలయం శ్రీ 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 కాళీయమర్దన వేణుగోపాల స్వామి వారి దేవాలయం. మీ సందర్భంగా మీకు ఒకటి చెప్పాలి, వేణుగోపాల స్వామి వారి దేవాలయాలు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడైనా ఉన్నాయి. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే స్వామివారు కాళీని మదించే రూపంలో ఉంటారు. అందుకే ఈ దేవాలయం కాళీయ మదన వేణుగోపాల స్వామి వారి దేవాలయం. ముఖ్యంగా ఏంటంటే భక్తుల కోరిన కోరికలు తీర్చే స్వామిగా విరాజిల్లుతున్నారు.
ఇప్పుడు నాకు తెలిసి నేను ధర్మకర్తగా అధికారం చేపట్టి నుంచి సుమారు 25 సంవత్సరాలు అవుతుంది. ఈ స్వామి భక్తుల యొక్క
తీర్చడం వలన ప్రతి సంవత్సరం భక్తజన తాకిడి పెరుగుతుంది ఇక్కడ. ముఖ్యంగా
ఏంటంటే ఇక్కడ మూడు కోరికలు కోరుతారు. ఒకటి, సంతానం లేనివారు సంతానం కలుగుతుందని, సంతానం కలిగిన వెంటనే
వాళ్ళ పిల్లలకి వచ్చి ఉయ్యాట్లు వేసుకుంటారు. అలాగే రెండోది ఏంటంటే
ఇక్కడ మూడు రాళ్ళు పేర్చుకుంటే వాళ్ళు కొత్త గృహం నూతన గృహం నిర్మిస్తారని ఇక్కడ నుంచి మూడు రాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు పునాదుల్లో వేసి పూజ
అని. అలాగే ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకుండా ఉండిపోతే మూడు రాళ్ళు పేర్చుకుంటే వాళ్ళకి
తక్షణమే పెళ్ళి అవుతుందని భక్తులందరికీ నమ్మకం. ముఖ్యంగా ఏంటంటే ఈ భీష్మేక
పర్వదినాన స్వామివారి
మళ్ళీ భీష్మ
రోజు లోపు వాళ్ళ తాలూకా కోరికలు తీరుతాయనే భక్తులకు విపరీత
నమ్మకం. మీరు చూసారు, ఈ అరటిగెలన్నీ స్వామివారికి కట్టారని దాని ముఖ్య కారణం ఏంటంటే కోరిన కోరికలు తీర్చే స్వామిగా విరాజ.
ముఖ్యంగా ఈ వేణుగోపాల స్వామి అంటే భక్తులకు చాలా నమ్మకం. అందువల్లే ఇక్కడికి ఏంటంటే ఒరిస్సా, ఉత్తరాంధ్ర రాష్ట్రాల నుంచి అశేష జనాభాలు వచ్చి దర్శనం చేసుకుంటారు. ఈ రేపు 8వ తారీఖు జరగబోయే పర్వదినం భీష్మ ఏకాదశి పర్వదినం రోజంతా ఉంది. భక్తులు వచ్చి వాళ్ళు దర్శనం చేసుకొని వాళ్ళకు కావాల్సిన మొక్కులు మొక్కుకొని వాళ్ళు కోరిన కోరికలు తీర్చాలని ఈ భగవంతుని మీ ద్వారా కోరుకుంటున్నాను.
అదే ఎటువంటి ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు భక్తుల రీత్యా? ఇటు మీకు అటు ప్రభుత్వ అధికారులు కూడా సపోర్ట్ ఏమైనా చేస్తున్నారా?
ఈ సందర్భంగా మీకు ఒకటి చెప్పాలి నేను. శ్రీకాకుళం జిల్లా ప్రస్తుత ఎంపీ గారు, కేంద్ర మంత్రి గారు అయిన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి మేము ఈ దేవాలయంకి అయ్యా మా
మాకు సరైన రహదారి సౌకర్యం లేదు, భక్తులు చాలా అగచాట్లు పడుతున్నారు, మాకు భక్త జనాభా తాకిడి ఎక్కువగా ఉంది, మాకు దీనికి రోడ్డు
రోడ్డు మార్గం కల్పించండి అని కోరడం జరిగింది. ఒక రోజు ఒక సంవత్సరం కళ్యాణానికి వస్తే వెంటనే ఆయన 1,25,00,000 రూపాయలు శాంక్షన్ చేసి ఒక సిమెంట్ రోడ్డు మీద వరకు వేయించారు. అయితే మాకు దేవుడికి ఎలా భక్తులు కోరిన కోరికలు
జై శ్రీమన్నారాయణ. 5వ శతాబ్దం నాటి తాలూకా స్వామి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత కాళీమర్దన వేణుగోపాల స్వామి. ఈ స్వామి వచ్చి ఈ శ్వేతగిరిపై వెళ్ళడానికి రాజుగారి తలక దైవశక్తి స్వరూపం. అలాగే తిరుపతిలోనే మంచి చంద్రగిరి రాజుల టైంలో నుంచి తిరుపతి దేవస్థానం ఎలాగో ఈ స్వామి మంచి శ్వేతగిరి రాజుల తలక దైవ సన్నిధి. స్వామివారి ఇక్కడ మంచి.